హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి నేను పనికి వెళ్ళి వచ్చేటప్పుడు రోడ్డు పక్కన ఒక అతనైతే స్టూల్ అనే plastic స్టూల్ అయితే అమ్ముతున్నాడు. నాకు ఎందుకో దగ్గర పోయి అడిగినా బాగున్నాయి, సరే వీడియో తీసి పెడదాము, ఎవరికైనా తెలియని వాళ్ళకైతే దాని రేట్లు స్టూల్ ఎలా ఉండే తెలుసుద్ది, మనం ఒక వీడియో తీసి యూట్యూబ్లో పెడదామనిపించింది. అంతలేకే ఇంకా అతన్ని అడిగినాను, సరే తీసుకోమని చెప్పాడు. సరే అని చెప్పేసి నేను అయితే ఈ వీడియో వచ్చి తీయటం జరిగింది. ఈ వీడియో వచ్చి ముఖ్యంగా తెలియని వాళ్ళ కోసమే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. వాటి చైర్స్ గురించి, కుర్చీల గురించి తెలియాలనుకున్న వాళ్ళే. నేనైతే షూట్ అయితే చేసిన, తర్వాత వచ్చేసి ఎట్లా వస్తుందో తెలియదు. తెలియని వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. ఒకవేళ వాటి గురించి రేట్లు ఎలా ఉన్నాయి, plastic స్టూలు ప్రతి ఒక్క పెద్ద పెద్ద చెక్కలతో చేసి కొనాలంటే పెద్ద పెద్ద వాళ్ళు కొనలేరు, పెద్ద పెద్ద డబ్బులు ఎక్కువ రేట్లు ఉంటాయి. plastic అయితే టేబుల్ లాగా చిన్నపిల్లలు కూర్చుండేవి, పెద్దలు కూర్చుండేవి, కొంచెం ఇలాగా వెనక్కి వాళ్ళు కూర్చుండేవి, అలాగ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇది ఉపయోగపడుతుందని వీడియో తీయటం అయితే జరిగింది. వాటి రేట్లు ఎలా ఉన్నాయి, ఆ చైర్ ఎలా ఉన్నాయి అయితే చూడండి. ముఖ్యంగా గమనించాలి, తెలియని వాళ్ళ కోసమే. ఈ వీడియోలో ఏమైనా తెలియకుండా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇంకా వీడియో అయితే చూడండి. ముందుగా మా వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. Okay.
Hi, welcome back to our channel Bujji from Chennai. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, నేను వచ్చి ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనేదనే ఈ వీడియో తీస్తున్నా. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి plastic వస్తువులు మీ ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. ఈ ప్రైజ్ వచ్చి నేను చూపిస్తా. ఈ స్టూలు, కుర్చీ, ఆ టప్పు ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి ఇంట్లో, ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది. కానీ ఇది ప్రైజ్ ఎలా ఉంటుందో నేను చెప్తా, ఈ వీడియోలో చూడండి. Let's go video. So guys, మీరు చూస్తున్న మన చైర్స్ అంటే ఇవే. ఇవి చూడండి ఎంత బాగున్నాయో అందంగా, తక్కువ రేట్లో మనకి ఇంట్లో అయితే మనకి లభిస్తుంది. మీరు చూస్తున్న ఈ స్టూల్ వచ్చేసి, ఈ చైర్స్ వచ్చేసి 600 అనమాట. చూస్తే చాలా బాగున్నాయి, మోడల్గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్ అంటే మన ప్లాస్టిక్లో తక్కువ ధరలకి మనకి లభిస్తుంది. చూడండి ఒకసారి డిజైన్ ఎలా ఉందో. సో గైస్, ఇది వచ్చేసి మనము వెనకాల కూర్చున్నప్పుడు ఫ్రీగా ఆనుకొని కూర్చోవచ్చు అనమాట. మనిషికి వచ్చేసి అంత కరెక్ట్గా ఉండకుండా అట్లా సాఫీగా ఉంటుంది పనుకొని చూసేదానికి. దీని రేట్ వచ్చేసి ఒకటి 600 అనమాట. మనం మాట్లాడుకుంటే తగ్గే దానికి ఇంకా ఛాన్స్ అయితే ఉంది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఇంకొక మోడల్లో ఈ స్టూలు, ఇది జస్ట్ 400 అనమాట. చూడండి దీని స్టైల్ ఎలా ఉందో.
సో ఇది వచ్చేసి మనకు కొంచెం నీట్గా అయితే ఉంది కూర్చోవటానికి, చూస్తే బాగా మంచిగా ఉంది. ఫర్నిచర్స్ అంటే తక్కువ రేట్లో మనకి ప్లాస్టిక్లో లభిస్తుంది. ఇవి వచ్చి ప్రతి ఒక్క ఇళ్ళల్లో ఉంటాయి, ఉన్నంత వరకు అయితే హ్యాపీగా అయితే వీటిని యూజ్ చేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు థర్డ్ వచ్చి చూసుకుంటే మనకి చైర్స్ ఇలా ఉన్నాయి చూడండి. ఈ యొక్క కొత్త డిజైన్ అని చెప్పొచ్చు మీకు. ఇవి వచ్చేసి మన ఇవి ఉంటాయి కదా, చెక్కలతో చేసి పెట్టిన మోడల్లో చాలా డిజైన్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి plastic, కొత్త కొత్త డిజైన్లు వస్తుంటాయి. మనము ఇదివరకు చూసి ఉంటాము, చాలా పాత కాలంలో పాతవి ఉంటాయి. కానీ ఇవి వచ్చేసి కొత్తగా వచ్చిన లేటెస్ట్ మోడల్ అనమాట. జస్ట్ ఇది కూడా మీకు చూసినట్లయితే 400లోనే మీకు లభిస్తుంది. చూడండి ఒకసారి డిజైన్ ఎలా ఉందో. సో నెక్స్ట్ మనం వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి మామూలుగా సాదాగా ఉన్నాయి కానీ బాగున్నాయి చూసేదానికి. ఇది 400. ఇది ఇలా ఉంది. వెనక మన మనిషి కూర్చొని ఉందన్నమాట, జయరావు అన్న. సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది 400. నెక్స్ట్ ఇది కూడా 400. సో గైస్ ఇప్పుడు వచ్చేసి మనము చైర్స్ అయితే చూసినాము, అయిపోయింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది టప్ అనమాట. ఈ టప్ వచ్చేసి మనం బట్టలు పెట్టుకోవచ్చు, ప్లస్ సామాన్లు ఉంటాయి కదా, సామాన్లు కడిగి వాటిని పేర్చుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఉంటుంది, ఆడవాళ్ళకైతే తెలుసుద్ది. సామాను కడిగి దీంట్లో పెట్టుకుంటే నీళ్ళన్నీ దిగుతాయి. ప్లస్ మనం బట్టలు కూడా దీంట్లో పిండుకొని అయినా ఆరేయటానికి తీసుకెళ్ళచ్చు, లేదా బట్టలు అయినా వేసి పెట్టుకోవచ్చు. సో దేనికైనా ఉపయోగపడుతుంది. జస్ట్ ఇది జస్ట్ 200, 200కే దొరుకుతుంది. ఇది చూడండి ఒకసారి దీని డిజైన్ ఎలా ఉందో. ఇది ఒక టప్పు లాంటిది అనమాట. ఇలా ఉంటుంది. మళ్ళా మనం నెక్స్ట్ అదే చూసుకుంటే ఇది వచ్చేసి ఇది టప్పే, కాకపోతే మనకి ఇది రౌండ్ షేప్లో ఉంటుంది. ఇది కూడా ఇంకా సేమ్ అట్నే అనుకోవచ్చు, దీన్ని కూడా అదే మాదిరిగా యూజ్ అయితే చేసుకోవచ్చు. ఇది సో ఇది వచ్చేసి మనకి రౌండ్ షేప్లో వస్తుంది, ఇది వచ్చేసి మనకి బొక్కలు బొక్కలుగా వస్తుంది. సో దేనికైనా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి జస్ట్ ఇది వచ్చేసి 250 ఫ్రెండ్స్. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి 250, ఇది వచ్చేసి 200, ఇదైతే 200. సో అలాగే మనము ఇంకా చైర్స్ ఉంటాయి కదా, చైర్స్ ముందర టేబుల్ అయితే మనకు అవసరం అవుద్ది. మీరు చూస్తున్నది ఇది టేబుల్ అనమాట.
జస్ట్ ఒక మనిషికి అన్నం తినేదానికి ఉపయోగపడుతుంది, టీ కాఫీలు కానీ తాగడానికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చి మనకి జస్ట్ 500, 500లోనే మనకి దొరుకుతుంది అనమాట. plastic టేబుల్ మనం రెండు స్టూళ్ళు వేసుకొని టేబుల్ ముందర పెట్టుకొని టీ కానీ బిస్కెట్లు కానీ పెట్టుకొని మనము వాడుకునేదానికి, అన్నం కూడా తినొచ్చు దీని మీద పెట్టుకొని. టేబుల్, డైనింగ్ టేబుల్ మాగా చిన్నగా చూడండి. ఇది జస్ట్ 500 అనమాట, ఓన్లీ 500 రూపాయలకి. చాలా చాలా బాగుంది చూసేదానికి. సో దీని మోడల్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది టేబుల్. సో ఇప్పుడు వచ్చేసి మనము చిన్నపిల్లల స్టూల్ కాడికి అయితే మనం వచ్చినాము. ఇవి వచ్చేసి 250 అనమాట. ఈ మన ఇళ్ళల్లో చిన్నపిల్లలు అయితే కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకా చూసుకుంటే ఇంక 250 ఫైనల్గా. ప్రతి ఒక్క ఇంట్లో ఉండేవి ఫర్నిచర్స్ అనమాట, plastic. సో ఇదే కాదు, మనము రేటు కానీ తగ్గించుకోవచ్చు. వచ్చి మాట్లాడుకుంటే జస్ట్ 500ది 400కే వస్తుంది. తక్కువ రేట్లో కూడా మనము తీసుకోవచ్చు వచ్చి మాట్లాడుకొని. ఇది వచ్చేసి, సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను మాతూర్ మాధవరం రోడ్డులో నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఈ హిందీ భయ్య అనమాట. ఇతను డైరీ ఉదయం నుంచి, సో ఈ భయ్య వచ్చేసి ఉదయం 9 నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఉంటాడు. ఓన్లీ బైక్ మీదనే ఇవన్నీ ట్రావెల్ చేసుకుంటూ ఒక్కొక్క ప్లేస్లలో బెంతికి ఈ భయ్య అనే భయ్య పెడుతుంటాడు అనమాట. ఇది వచ్చేసి మనలి మాధవరం మెయిన్ రోడ్డు. ఇక్కడ ఇదైతే ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు. దాని తక్కువలోనే 500ది 400కి అయినా దొరుకుతుంది. వచ్చి మాట్లాడుకొని తీసుకుంటే. ఫర్నిచర్స్ అయితే ఇంట్లో plastic chairs అయితే చాలా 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 బాగున్నాయి. మీరు ఒకసారి బాగానే చూసుకోవచ్చు. సో ఇదేనండి వీడియో.